అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 12. రంగేలినా చాలా చిత్రమైన పేరు. ఇంతకీ ఎవరి ఈవిడ? ఎక్కడుంది తను? ఈ పసరు తననెందుకు తాగనిస్తున్నారు? అప్పుడు మొదటిసారిగా గమనానికి వచ్చింది సృజనకు. తన వల్లంతా క్లీన్ గా ఉన్నట్టు అనిపిస్తుంది ఎందుకనో. తన వైపు ఒకసారి చూసుకుంది. వెంటనే షాక్ తగిలినట్లు అయింది. చీర కట్టేసి ఉంది తనకు. వదులొదులు జాకెట్ కూడా వేసి ఉంది. కన్ను మూసి తెరిచేలోగా తన బాల్యాన్ని ఎవరో దోచుకుపోయినట్లు దిగులు కలిగింది సృజనకి. ఎవరు కట్టారు ఇది? ఈవిడేనా? ఈవిడ కాదు, ఈయన కాదు, ఈవిడ డాక్టరా? అప్పుడు వినబడింది పక్క గదిలో నుంచి ఒక గొంతు. టీచర్ పిల్లల చేత వల్లే వేయిస్తున్నట్లు చెబుతున్నారు ఎవరు. చెప్పవే చెప్పు, బావా అమ్మ బావా అని చెప్పు బావా అంది ఒక విచిత్రమైన గొంతు. అది నిశ్చయంగా మానవ కంఠం మాత్రం కాదు. నా చిట్టి చిలక పలుకులే, మరదలు పిల్ల చీర లోపల ఏం కట్టుకుంటుంది చెప్పు అని అన్నారు ఎవరు. పెట్టికోట్ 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 అని అంది ఆ చిలక. చిలకలాగా గబగబా అనడంలోనే వేరే అర్థం మోటుగా ధ్వనిస్తుంది. దాంతో గలగల నవ్వులు వినబడ్డాయి. ఏ చిలకల చిన్నారావు, ఏం కావాలి చెప్పు చిలకమ్మ అని అన్నాడు చిన్నారావు. పండుకొని పెట్టు, పండుకొని పెట్టు అంది ఆ చిలక. మళ్ళీ ఉధృతంగా నవ్వులు వినబడ్డాయి. నిన్ను అంది భానుమతి బెదిరింపుగా. ఆ భానుమతి చిన్నారావుని కొట్టబోతున్నట్లు, అతను తప్పించుకు పారిపోతున్నట్లు శబ్దాలు, నవ్వులు. చిన్నారావు నవ్వు మొహంతో పరిగెత్తి గదిలోకి వచ్చాడు. రంగేలి రంగేలి, మధుమతి నా వెంట పడుతుంది చూడు, దీని నోరు కాళ్ళు పడిపోయేటట్లు మందు మాకు పెట్టరాదు అని అంది. నాకెందుకు మందు, ఆడోళ్ళని చూస్తే ఆమడు దూరం లగెత్తుతావు, నువ్వే తీసుకో రంగేలి దగ్గర ఊర పిచ్చుకల లేహం, అప్పుడు నువ్వే నా వెంట పడి చస్తావు అంది భానుమతి. హే అని పెద్దగా అరువు వినబడింది. దానితో బాటే లోపలికి వచ్చాడు కానిస్టేబుల్ కిష్టయ్య. ఏమిటి హంగామా? గడబిడ ఎక్కువైతే గప్చుప్ గా సెక్షన్ 68 కింద బుక్ చేసి బొక్కలో తోయిస్తా అన్నాడు బెదిరిస్తూ. అతను వీలైనప్పుడల్లా ఆ ఇంట్లోనే డ్యూటీలో ఉంటాడు. అతని మాటలని ఎవ్వరూ లక్ష్య పెట్టినట్టు లేదు. మధుమతి ఊరుకోకుండా ఏం చేయిస్తావు అని అంది. బొక్కలో తోయిస్తా అన్నాడు ఆ కానిస్టేబుల్. అంటే ఆ పని నీ ఒక్కవాడి వల్ల కాదన్నమాట ఏమిటి అని శ్రీకృష్ణ లీలల కిష్టయ్య అని అన్నది. మళ్ళీ నవ్వులు వినిపించాయి. ఈసారి కృష్ణయ్య కూడా నవ్వాడు. కార్నివాల్ లాగా ఉంది అక్కడి వాతావరణం. ఎవరో కృష్ణయ్యను వెక్కిరిస్తూ పాట మొదలు పెట్టారు. శృంగారపు జావలి అది. మూడు నాళ్ళ ఏరా మువ్వ గోపాల, నిన్ను చూడకనే నీ ఇంకా నిలువ జాననురా అని. ఇంతలో ఒక చిన్న బుడత లాంటి వాడు టీ గ్లాసెస్ పట్టుకొని వచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ మంచినీళ్లు, ఒక గ్లాస్ టీ అందించాడు. నిక్కరు జారిపోతుంటే మధ్య మధ్య పైకి లాక్కుంటూ ఉన్నాడు అతను. ఒక్కసారిగా ఆ లాగు పూర్తిగా జారిపోనీరా, విశ్వరూపం చూడొచ్చు అని సిగ్గుపడతావేంటి అని అంది భానుమతి. మళ్లీ నవ్వులు వినిపించాయి. ఒక అమ్మాయి వీరబోసుకున్న జుట్టుతో దువ్వెన గుచ్చుకొని గదిలోకి వచ్చి కాస్త జడేవే మధు అని అంది.
ఉండు, ఈ కొత్త పిల్లకి మందు జడిసి రమ్మంది అమ్మ అని అంది భానుమతి. దానికి తొందరేముందే, ఇంకాస్త పొద్దు గూకిందంటే దోవతి ఊడిపోతుందన్నది కూడా చూసుకోకుండా నా కోసం పరిగెత్తుకు వస్తాడు. ముందు నా సంగతి చూడు అని అంది ఆమె. ఈ మాటలు, ఈ నవ్వులు, ఈ వాతావరణం వికారం కలిగిస్తున్నాయి సృజనకి. దానికి తోడు సాంబ్రాణి పొగ, అగరొత్తుల పొగ ఇల్లంతా అలుముకొని వాతావరణాన్ని అసహ్యంగా మార్చాయి. కలలాగా ఉంది అంతా. ఈ చౌకబారు సంభాషణ నేపథ్యంలో వినబడుతోంది శ్రావ్యమైన వీణనాదం. ఆ మాటలు చెవిన పడకుండా వీణనాదం మీదే మనసు కేంద్రీకరించింది సృజన. అది వింటుంటే మెల్లిగా మగత తెర కమ్మింది. అలా చాలాసేపటి తర్వాత ఎవరో సన్నగా ఏడుస్తుంటే మెలకువ వచ్చింది సృజనకి. తన పక్కనే పడుకొని ఉంది ఇందాక తనతో పాటు తీసుకురాబడ్డ అమ్మాయి. ఇందాకటి నుండి ఎక్కడ ఉంది ఈ అమ్మాయి? ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చింది? తన పెదిమలు కదిలిస్తే మాటలు బయటికి వస్తాయో ఏడిపే వస్తుందో తెలియడం లేదు సృజనకి. అందుకని పసిపిల్ల తొలి పలుకులు పలుకుతున్నట్లు పెదిమలు కదిలించి చూసింది. అమ్మా అని వెలువడింది పిలుపు. అదే పిలుపు, అమ్మా. సంతోషం వచ్చినా, దిగులు లేసినా, దుఃఖం ముంచుకు వచ్చినా, దెబ్బ తగిలినా అప్రయత్నంగా గుర్తు వచ్చే పదం అమ్మ. తెలుగులో అమ్మ, హిందీలోనూ సంస్కృతంలో మాత, ఇంగ్లీష్ లో మదర్. అనేక జాతులలో, అనేక అనేక భాషలలో, అనేక రూపాలలో వినబడేది అదే పదం అమ్మ. పసిపిల్లలు తల్లి రొమ్మును పెదిమలతో పట్టుకొని స్తన్యం చప్పరిస్తున్నప్పుడు కలిగే ప్రథమ అనుభూతి వారి సబ్ కన్నసెల్లోకి ఇంకిపోతుందంటారు. వారి పెదమలు పలికే తొలి పలుకులు కూడా స్తన్యం చప్పరించే క్రియని అనుసరిస్తూ ఉంటాయి. అమ్మా అని అంది సృజన. అమ్మా అంది సృజన. మళ్ళీ పెద్దగా అమ్మా, నాకు భయంగా ఉందమ్మా అని అంది. దానికి సమాధానం లాగా పక్కనున్న అమ్మాయి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. ఇప్పుడు వారి నోట్లో గుడ్డలు కుక్కి లేవు. అమ్మా అని గొంతు పెద్దది చేసింది ఆ అమ్మాయి. ఏం చేయాలో తోచక కాసేపు సందిగ్ధంగా చూసింది సృజన. తను తమ ఇంటికి పెద్ద పిల్ల. తమ్ముడు చెల్లెలు ఏడుస్తుంటే సముదాయించడంలో చిన్నప్పటి నుంచి అలవాటు. ఇప్పుడు తనకే తోడు తనకే ఏడుపు వస్తుంటే ఇంకా ఈ అమ్మాయినేం ఓదారుస్తుంది? అయినా ఊరుకో అంది వణుకుతున్న గొంతుతో. ఊరుకోకపోగా ఏడుపు ఇంకా పెద్ద చేసింది ఆ అమ్మాయి. ఇదిగో నిన్నే ఊరుకోమంటుంటే ఏడవకు, నేను ఇంటికెళ్ళిపోతాను. నాకు వెళ్ళిపోవాలనే ఉంది. ఏడిస్తే వీళ్ళు పంపించేస్తారా ఏమిటి? ఏదో ఒక ప్లాన్ చేయాలి మనం. నువ్వు ఏడుస్తుంటే నాకు బుర్ర పని చేయట్లేదు, ఊరుకో. నీ పేరేమిటి అని అంది. ఆ అమ్మాయి ఏడుపు ఉగ్గబట్టుకుని చెయ్యి వెనక్కి తిప్పి కళ్ళు తుడుచుకుంటూ కామాక్షి అని అంది. ఇదిగో కామాక్షి, నువ్వు కాసేపు ఏడవకుండా ఉండు. ఇది ఆ రాగోలుగాడి ఇల్లు అన్నట్లు జైలులాగా లేదు, సంత్రంలాగా ఉంది. ఈ సందట్లో మనం ఎలాగోలా తప్పించుకుపోవచ్చు అనుకుంటాను. నువ్వు మాత్రం అప్పటిలాగా ఏడవకూడదు, సరేనా అని అంది. సరే అన్నట్లు దిగులుగా తల ఊపింది కామాక్షి. అతి కష్టం మీద లేచి కూర్చుంది సృజన. విశ్వ ప్రయత్నం మీద మంచం దిగింది. చీర కట్టుకోవడం అలవాటు లేక పోవడం వల్ల నడక కుదరడం లేదు. చిన్న చిన్న అడుగులు వేస్తూ తలుపు దగ్గరికి వెళ్ళింది. అక్కడెవరూ లేరు. సందేహంగా బయటకి తొంగి చూసింది సృజన. చాలా పాతకాలపు భవంతి అది. మధ్య అంత ఖాళీ స్థలం ఉంది అక్కడ.
అక్కడి నుంచి చూస్తే పైన ఆకాశం కనబడుతుంది. ఆ ఖాళీ స్థలం చుట్టూతా ఇల్లు, రెండంతస్తులు ఉన్నాయి దానికి. స్త్రీలు బయటకి రాకుండా పరద పాటించే రోజుల్లో ఇంట్లో ఉండే ఆడంగులకి కాస్త గాలి వెలుతురు తగలాలని అప్పట్లో ఈ విధంగా కట్టించారు ఇల్లు. తలెత్తి మేడ మీదకి చూసింది సృజన. అన్ని గదుల్లోనూ ప్రకాశవంతమైన లైట్లు వెలుగుతూ ఉన్నాయి. ఎక్కడో సోడా కార్న్ ఓపెన్ చేసిన శబ్దం, సోడాని గ్లాసులోనూ వంపుతుంటే వచ్చే బుసబుస శబ్దం వినబడుతుంది. మధుమతి అనే అమ్మాయి బాల్కనీలో నుంచి తొంగి చూసి, చిన్నారావు ఆ చిట్ల పేక తీసుకురా అని తన వెనుక గదిలో ఉన్న మనిషి వైపు తిరిగి ఏమిటి అని అంది. అతనేదో చెప్పగానే సిగరెట్లు 555 అట, 2 పానులు, ఒకటి కాశ్మీరీ కీమా, నాకు బాబా జర్దా తొందరగా అని అంది మధుమతి. చిన్నారావు బయటికి వెళ్ళాడు. మధుమతి గొంతు వినబడగానే చటుక్కున వెనక్కి తప్పుకున్న సృజన మళ్ళీ నెమ్మదిగా బయటికి వచ్చి చూసింది. మరి ఇంతకీ సృజన అక్కడి నుండి తప్పించుకోగలదా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.